నా రక్షణ గురించి నేను ఎలాంటి నిశ్చయత కలిగి ఉండగలను? నేను శోధనలను ఎలా అధిగమించగలను? నేను చింతని ఎలా జయించగలను?
నేను క్షమాపణను ఎలా కనుగొనగలను?
దేవుని దగ్గరికి చేర్చే ఒకటే మార్గం ఉందా?
క్రైస్తవులకు ఎందుకు చాలా సమస్యలున్నాయి?
నా ప్రార్థనలకు ఎందుకు సమాధానం లభించదు?
దేవుడు క్షమించలేని పాపం ఉందా?
విశ్వాసం అంటే ఏమిటి?
గొప్ప ఆజ్ఞ ఏంటి?
నేను ప్రలోభాలను ఎలా జయించగలను? ఈ ప్రశ్నకు ఐరిష్ నాటక రచయిత అయిన ఆస్కార్ వైల్డ్ ఒకసారి చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. చాలామంది మనసులో అనుకుంటున్న దాన్ని ఆయన బహిరంగంగా చెప్పారు. నేను ఏ దారినైనా నిరోధించగలను, కానీ ప్రలోభాలను నిరోధించలేనని చెప్పారు. ఇది హాస్యభరితమైన వ్యాఖ్య అయినా మనందరం ఎదుర్కొనే ఒక కీలకమైన సమస్యను ప్రతిబింబిస్తుంది. ప్రలోభాలకు లేదు అని ఎలా చెప్పాలి? లేదా బైబిల్లోని ఆచరణాత్మకమైన భాషలో చెప్పాలంటే ప్రలోభాల నుండి తప్పించుకునే మార్గం ఏమిటి? హలో, నేను డేవిడ్ జెర్మియాని. ప్రలోభాల మూలాన్ని మరియు వాటిని ఎదుర్కోవడానికి మార్గాలను అర్థం చేసుకున్నప్పుడు వాటిని నిరోధించడం సులభమవుతుంది. క్రైస్తవులు అడుగుతున్న పది ప్రశ్నలు అనే నా సందేశాల శ్రేణిలో నేటి సందేశం మీరు కోరుకునే విజయం సాధించడానికి బైబిల్ ఆధారంగా వ్యూహాలను అందిస్తుంది. నా సందేశానికి ప్రలోభాలను ఎలా జయించగలను అనే పేరు పెట్టబడింది. ఇది నేటి జీవిత మలుపు కార్యక్రమంలో ప్రసారమవుతుంది. చూస్తూ ఉండండి. ఒక పాస్టర్ పెద్ద నగరంలో నిషేధించబడిన పార్కింగ్ జోన్లో తన కారు నిలిపివేశాడు. ఎందుకంటే అతనికి సమయం తక్కువగా ఉంది, మీటర్ ఉన్న స్థలం దొరకలేదు. అందువల్ల విండ్షీల్డ్ వైపర్ కింద ఒక చీటీని పెట్టాడు. దానిలో ఇలా రాసుంది: నేను బ్లాక్ చుట్టూ వంద సార్లు తిరిగాను, ఇక్కడ పార్కింగ్ చేయకపోతే నా అపాయింట్మెంట్ని మిస్ అవుతాను, దయచేసి నన్ను క్షమించండి అని. అతను తిరిగి వచ్చినప్పుడు పోలీస్ అధికారి నుండి జరిమానా రసీదు మరియు ఈ చీటీ దొరికాయి. నేను పది సంవత్సరాలుగా ఈ బ్లాక్ చుట్టూ తిరుగుతున్నాను, మీకు టికెట్ ఇవ్వకపోతే నా ఉద్యోగం పోతుంది, నన్ను ప్రలోభానికి గురి చేయొద్దు అని. యువకుడైన ఒక ప్రీస్ట్ వెకేషన్లో మొదటిసారి ఒప్పుకోలు బూతులో సేవ చేస్తున్నాడని, అనుభవజ్ఞుడైన ప్రీస్ట్ ద్వారా శిక్షణ పొంది పర్యవేక్షణలో ఉన్నాడని చదివాను. అతని మొదటి రోజు ముగింపులో ఓల్డ్ ప్రీస్ట్ యువకుణ్ణి పక్కకు తీసుకువెళ్లి కొన్ని విషయాలు మాత్రమే అని చెప్పాడు. ఒక వ్యక్తి ఒప్పుకోలు ముగించినప్పుడు వావ్ అని కాకుండా మరేదో చెప్పాలి అన్నాడు. <laughs> ఆమెన్. ఖచ్చితంగా ఊహించుకుందాం. కొరింతు నగరంలో స్థాపించబడిన చర్చిలో సభ్యుడైన యువకుడు ఒకరోజు అపోస్తలుడైన పౌలుకు ఒక లేఖ రాశాడని ఊహించుకుందాం. ఆ యువకుడు చర్చికి వచ్చే సమయంలోనే క్రైస్తవుడయ్యాడు. కానీ ఇప్పుడు క్రైస్తవుడయ్యాక కూడా తాను ఎందుకు ప్రలోభాలతో పోరాడుతూనే ఉన్నాడో, తప్పని తెలిసినా కూడా చెడు చేయాలనే కోరికలతో ఎందుకు ఇబ్బంది పడుతున్నాడో అతనికి ఆ విషయం ఏమాత్రం అర్థం కాలేదు. అందువల్ల అతను పౌలుకి ఈ లేఖ రాసి తనకు సహాయం చేయమని కోరినట్టు ఊహించుకుందాం. క్రైస్తవుడిగా మారిన తర్వాత కూడా ప్రలోభాలను ఎదుర్కోవడం ఎందుకు కష్టంగా ఉందో పౌలును అడుగుతున్నాడు. ఆ లేఖ ఎప్పుడు రాశారో తెలీదు, కానీ పౌలు ఆ ప్రశ్నకు జాగ్రత్తగా జవాబిచ్చాడని మాత్రం తెలుసు. కొరింతు చర్చి గురించి కూడా నాకు తెలుసు. అది కొత్త నిబంధనలోని అత్యంత చెడు చర్చిలలో ఒకటి. మరో మాటలో చెప్పాలంటే ఇతర చర్చిల కంటే దానికి ఎక్కువ సమస్యలు ఉండేవి. అది చాలా లౌకిక నగరం కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా ఒక సమస్యే అయి ఉండాలి. అది నిజమే. ఒకటి కొరింథీయుల గ్రంథంలో ప్రలోభాలను ఎదుర్కోవడం గురించి మనందరికీ ఎదురయ్యే ఈ సమస్యకు సంబంధించి చాలా శక్తివంతమైన వచనం ఉందనే విషయం చాలా ఉత్తేజకరంగా ఉంది. కాబట్టి వచనాన్ని తెరపై చూపించబోతున్నాను. దాన్ని నేనిప్పుడు గట్టిగా చదివి వినిపిస్తాను. ఎటువంటి పరీక్ష మిమ్మల్ని పట్టుకోలేదు. అది మానవులందరికీ ఉండేదే. కానీ దేవుడు నమ్మకమైనవాడు. ఆయన మిమ్మల్ని మీ శక్తికి మించి పరీక్షించనివ్వడు. కానీ పరీక్షతో పాటు తప్పించుకునే మార్గాన్ని కూడా ఆయన కలగజేస్తాడు అని చెప్పబడింది. ఇక్కడ పౌలు మన కోసం ప్రలోభం మరియు దాన్ని ఎలా ఎదుర్కోవాలనే ప్రశ్నకు ఇక్కడ సమాధానం ఇస్తున్నాడు. ఈ వచనంలో ప్రతి విశ్వాసి కూడా ఎదుర్కొనే సాధారణ అనుభవమే ప్రలోభమని మనకు గుర్తు చేయడం ద్వారా తన సమాధానాన్ని ప్రారంభిస్తాడు. ప్రలోభానికి సాధారణ అనుభవం అతను ఇలా చెప్తున్నాడు, ఎటువంటి పరీక్ష మిమ్మల్ని పట్టుకోలేదు. అది మానవులందరికీ ఉండేది. మరో మాటలో చెప్పాలంటే ప్రతి ఒక్కరూ ప్రలోభాలకి గురవుతారు. ఎప్పుడూ ప్రలోభాలకు గురవని క్రైస్తవుడు అనేది ఏమీ లేదు. నేను ప్రలోభాల గురించి ప్రసంగిస్తున్నానంటే వాటిని ఎలా వదిలించుకోవాలో మీకు చెప్పబోతున్నానని ఈరోజు చర్చికి వచ్చి ఉండొచ్చు, కానీ అది సాధ్యం కాదు. కాబట్టి నేను అలా చెప్పలేను. మనలో చాలామంది మరొకరు ప్రలోభాలకు లొంగిపోయారని విన్నప్పుడు ఆశ్చర్యపడరు. కానీ మనం దాన్ని ఎదుర్కొన్నప్పుడు కొన్నిసార్లు అది మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మనం దానికంటే ఎత్తుగా ఉన్నామని లేదా దాన్ని దాటి వెళ్ళామని అనుకుంటాం. కానీ ప్రలోభం మనందరికీ తప్పనిది. దాని నుండి ఎవరూ తప్పించుకోలేరు. ప్రభువు వైపు మీరు ఎంత ఎక్కువగా పెరుగుతారో మీరంత ఎక్కువగా ప్రలోభాలకు గురవుతారు. జాన్ వైట్ ఈ విషయంపై ఒక పూర్తి పుస్తకం రాశాడు. ఆయన తన పుస్తకంలో ఇలా చెప్పాడు, మీరు ప్రలోభాలకు గురి అవుతారు. ప్రలోభాల రకాలు మారవచ్చు.
పిల్లలకు మిఠాయిలు, యువకులకు లైంగికత, మధ్య వయస్కులకు సంపద మరియు ముసలితనం వారికి అధికారం. నిజానికి చెడ్డవాడు మనం ఎప్పుడూ విన్న ప్రకటన సంస్థ కంటే ఎక్కువ నైపుణ్యంతో మార్పులు చేయగలుగుతాడు. మీరు నిరంతరంగా ప్రలోభాలకు గురవుతారు. కష్ట సమయాల్లో మీరు తీవ్రంగా ప్రలోభాలకు గురి అవుతారు. మీరు బ్రతికున్నంత కాలం మీరు ప్రలోభాలకు గురి అవుతారు. పాస్టర్ జెర్మియా, ఇది ఊహకు అందడం లేదు అని మీరు అనుకోవచ్చు. ఇది ఊహకు అందకపోవచ్చు, అది కేవలం నిజం. మనందరం ప్రలోభాలకు గురవుతాం. మనం ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నాం అనేది గుర్తుంచుకోండి. మీరు ఈ పరిస్థితిలో ఒంటరిగా లేరు. ఈ దారి గుండా వెళ్లే ఏకైక వ్యక్తి మీరు కాదు. మీరు మంచి వాతావరణంలో ఉన్నారు. ప్రతి ఒక్కరూ ప్రలోభాలను మరియు ప్రస్తుతం మనల్ని లాగుతున్న ప్రలోభాల బలాన్ని అనుభవిస్తారు. వాస్తవానికి లేఖనాలలోని పరిశుద్ధులు కూడా పాపంతో బాగా పోరాడారు. పాత నిబంధనని పరిశీలిస్తే నోవహు యొక్క మత్తు, అబ్రహాము యొక్క మోసం, మోషే యొక్క కోపం, ఏలియా యొక్క దూకుడు, దావీదు యొక్క లైంగిక పాపం మరియు యోనా యొక్క తిరుగుబాటు స్వభావం గురించి మీరు చదువుతారు. కొత్త నిబంధనకు వచ్చినప్పుడు పేతురు యొక్క నిరాకరణ, యోహాను మార్కు యొక్క వైదొలగేతనం మరియు పౌలు బర్నబాతో వాదించడం వంటివి మీరు చూస్తారు. ఈ వ్యక్తులందరికీ మనకి ఉన్న సమస్యలే ఉన్నాయి. భూమి మీద నడిచిన ప్రతి ఒక్కరూ ప్రలోభాలకు గురయ్యారు. అది యేసుక్రీస్తును కూడా కలుపుకుంటుంది. ఎందుకంటే హెబ్రీయులు నాలుగు పదిహేనులోని మాటలు ఇలా ఉన్నాయి, ఎందుకంటే మన బలహీనతలతో సానుభూతి పడలేని యాజకుడే మనకు లేడు, కానీ ఆయన మనలాగే అన్ని విషయాలలో ప్రలోభాలకు గురయ్యాడు, అయినప్పటికీ పాపం చేయలేదు. కాబట్టి క్రీస్తులా ఉండాలంటే ఈ లోకంలో మనం తక్కువ లేదా ఎక్కువగా ప్రలోభాలకు గురి కావాలి. ఎందుకంటే ఆయన ప్రలోభాలకు గురయ్యాడు. రిక్ వారెన్ తన ప్రసంగంలో ఇలా చెప్పాడు, దేవుడు మిమ్మల్ని యేసులా చేయాలని ఉద్దేశించినందున ఆయన మిమ్మల్ని యేసు అనుభవించిన అదే అనుభవాల ద్వారా తీసుకువెళ్తాడు. అందులో ఒంటరితనం, ప్రలోభాలు, ఒత్తిడి, విమర్శనలు, తిరస్కారం మరియు ఇతర చాలా సమస్యలు ఉంటాయి. కాబట్టి ప్రలోభం ఎల్లప్పుడూ మన జీవితంలో ఒక భాగంగా ఉంటుంది. ఇది ప్రలోభాలను ఎలా వదిలించుకోవాలో చెప్పే ప్రసంగం కాదు. ఇది వాటిని ఎలా ఎదుర్కోవాలి, ప్రలోభాల విషయంలో ఎలా విజేతలు కావాలి అనే దాని గురించి చెప్పే ప్రసంగం. కాబట్టి మళ్ళీ ఆ వచనాన్ని చదవాలనుకుంటున్నాను. ఈసారి కెన్నెత్ టైలర్ the living బైబిల్లో పారాఫ్రేజ్ ద్వారా ఈ వచనంతో వ్యవహరించేటప్పుడు ఆయన చెప్పింది. కానీ గుర్తుంచుకోండి, మీ జీవితంలోకి వచ్చే తప్పుడు కోరికలు కొత్తవి లేదా భిన్నమైనవి కావు. మీకు ముందు చాలామంది ఖచ్చితంగా ఇలాంటి సమస్యలనే ఎదుర్కొన్నారు. మీరు దీనిలో ఒంటరిగా లేరనే వాస్తవంలో మీరు ఓదార్పు పొందారో లేదో నాకు తెలీదు, కానీ మీరు ఓదార్పు పొందాలి. మనం అందరం కలిసి ఈ పడవలో ఉన్నాం. మనందరం మనుషులమే. మనందరం ప్రలోభాలను ఎదుర్కొంటాం. ఎవరూ మినహాయింపు లేరు. కాబట్టి మీరు దీన్ని మీ స్నేహితులతో పంచుకోవడానికి కాదు, మీకోసం, మీ అందరి కోసం మరియు నా కోసం కూడా ఇది ఒక ప్రసంగమని నేను ఖచ్చితంగా చెప్పగలను.
ప్రలోభాల యొక్క సాధారణ అనుభవం. ఇప్పుడు ఒకటి కొరింథీయులు పది పదమూడు నుండి మీరు తెలుసుకోవలసిన రెండవ విషయం ఏమిటంటే, ప్రలోభం సాధారణ అనుభవం అయినప్పటికీ అది నియంత్రిత వాతావరణంలో జరుగుతుంది. ప్రభువు యేసు పౌలు ద్వారా చెప్పే మాటలు ఇవి, వినండి. కాని దేవుడు నమ్మకమైన వాడు, ఆయన మిమ్మల్ని మీ శక్తికి మించి పరీక్షించనివ్వడు. మరో మాటలో చెప్పాలంటే, ప్రలోభం దాని స్వభావం చేత చెడు కాదు. మనం దాన్ని ఇప్పటికే తెలుసుకున్నాం. యేసు ప్రలోభాలకు గురయ్యాడు. ప్రలోభం చెడుగు అని అనుకుంటే ఆయన పాపం చేయని దేవుని కుమారుడు కాబట్టి మనకు రక్షకుడు ఉండడు. మరియు పాపము చేయని దేవుని కుమారుడు కూడా ప్రలోభాలను ఎదుర్కొన్నాడు. కాబట్టి ప్రలోభాలకి గురి కావడం చెడుగు కాదు, ప్రలోభాలకు లొంగిపోవడం చెడుగు. ప్రతి ఒక్కరూ ప్రలోభాలకు గురవుతారు. మార్టిన్ లూథర్ దీన్ని ఇలా చెప్పాడు, మీ తలపై పక్షులు ఎగరకుండా మీరు ఆపలేరు, కానీ అవి మీ జుట్టులో గూడును కట్టుకునేలా మీరు ఖచ్చితంగా ఆపగలరు. బైబిల్ మనకు ఎప్పుడూ ప్రలోభాల నుండి విముక్తి పొందగలము అనే ఆశను ఇవ్వదు, కానీ దాన్ని ఎదుర్కోవడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను దాన్ని చూసిన విధంగా యేసుక్రీస్తులో మీరు ఎంత ఎక్కువ పరిణితి చెందుతారో ప్రలోభాలు అంత ఎక్కువగా ఉంటాయి. సాతాను రాజుకు అత్యంత సన్నిహితంగా నడిచే వారితో తన తీవ్రమైన పోరాటం చేస్తాడు అని ఎవరో చెప్పారు. మనం దాని నుండి ఎప్పటికీ బయటపడలేము. వాస్తవానికి నేను చదువుకున్న సెమినరీ స్థాపకుడు Dallas Theological Seminary Lewis Sperry Chafer అనే ఒక వ్యక్తి. ఆయన చాలా భక్తిపరుడైన వ్యక్తి. ఒకరోజు నేను ఆయన పుస్తకాల్లో ఒకదానిలో ఏదో చదివాను. నేను చదివింది ఇదిగో ఇదే: ఆధ్యాత్మిక విశ్వాసులు ముందు వరుస తవ్వాలలో యుద్ధం చేసే గౌరవం ఇవ్వబడింది అని బాగా చెప్పబడింది. అక్కడ శత్రువు యొక్క తీవ్రమైన ఒత్తిడి అనుభూతి చెందుతారు. నేను కొంత ఆధ్యాత్మిక పరిపక్వత స్థాయికి చేరుకుంటే నేను ప్రలోభాలను ఎదుర్కోనవసరం లేదు అని మీరు అనుకున్నారు కాబోలు. లేదు, మీరు ఆధ్యాత్మిక పరిపక్వత స్థాయికి చేరుకుంటే మీ ప్రలోభాలు మరింత సున్నితమైనవిగా ఉంటాయి, కానీ అవి ఏమాత్రం తీవ్రంగా ఉండవు. స్వర్గానికి వెళ్లే వరకు ప్రలోభాలు మనల్ని వెంబడిస్తాయి. మనం విజయం సాధించాలంటే వాటిని ఎలా ఎదుర్కోవాలో నేర్చుకోవడం మంచిది. స్త్రీ పురుషులారా, మనం ఎప్పుడూ దేవుణ్ణి ప్రలోభాలకు నిందించకూడదు అనేది కూడా నిజం. దేవుడు మనల్ని ప్రలోభాలకు గురిచేయడు, మనల్ని పరీక్షించొచ్చు, కానీ ఆయన మనల్ని ఎప్పుడూ ప్రలోభాలకు గురిచేయడు. యాకోబు ఒకటి పదమూడు నుండి దేవుని వాక్యం ఇక్కడ ఉంది. ఎవ్వరూ తాను ప్రలోభాలకు గురి అయ్యాను అంటే నేను దేవునిచే ప్రలోభపడ్డాను అనకూడదు. ఎందుకంటే దేవుడు చెడువుకు ప్రలోభపడడు, ఆయన ఎవరినీ ప్రలోభపెట్టడు. నిజానికి మనల్ని ప్రలోభపెట్టేది దెయ్యాలు. వాస్తవానికి బైబిల్లో రెండుసార్లు ఆయనను ఆ పేరుతో ప్రలోభపెట్టేవాడు అని మత్తయి నాలుగు మరియు ఒకటి తెస్సలోనికయులు మూడులలో పిలుస్తారు. కాబట్టి మీరు చాలా కాలంగా క్రైస్తవులుగా ఉంటే మీరు ప్రలోభపెట్టేవాడిని గుర్తిస్తారు. ఆయన మిమ్మల్ని ఎప్పుడో ఒకసారి సందర్శించాడు.
బైబిల్ చెప్పేదేంటంటే, ఆయన ఎవరిని మృంగివేయాలని చూస్తున్నాడో వారిని వెతుక్కుంటూ గర్జించే సింహంలా గర్జిస్తాడు. అంటే ఆయన ఈ వారంలో కొంత సమయం మిమ్మల్ని దాటించి ఉండొచ్చు, నన్ను కూడా. కానీ దేవుడు నమ్మకమైనవాడు. ఆయన మిమ్మల్ని మీ శక్తికి మించి పరీక్షించనివ్వడు. దీనికి అర్థమేంటి? దేవుడు మీ జీవితంలో లేదా నా జీవితంలో ప్రలోభాలకు అనుమతిస్తే ఆయన పరీక్ష యొక్క రకం మరియు దాని తీవ్రతను పరిమితం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మన పరిమితులు ఏమిటో ఆయనకు బాగా తెలుసు. ఆయన మనం భరించలేని విధంగా ఎప్పుడూ మనల్ని ప్రలోభపెట్టడు. గుర్తుంచుకోండి, ప్రలోభం మీరు ఎదుర్కోగలమని మీరు అనుకున్న దానిపై ఆధారపడదు, కానీ దేవుడు మీరు ఎదుర్కోగలమని తెలుసుకున్న దానిపై ఆధారపడి ఉంటుంది. పౌలు తన రచనల్లో చాలాసార్లు క్రీస్తు అనుచరులుగా మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితిలో మనకు సర్వశక్తివంతుని విడిపించే శక్తి లేకుండా ఉండము అని చెప్పాడు. ఇప్పుడు ఒకటి కొరింథీయులు పది పదమూడు నుండి మనం నేర్చుకునే మూడవ విషయం ఏంటంటే, ప్రలోభం మనందరికీ సాధారణ అనుభవం మాత్రమే కాదు, అది నియంత్రిత వాతావరణంలో జరుగుతుంది. కానీ మీరు లేఖనాలను జాగ్రత్తగా చదివితే అది మనకు ఖచ్చితమైన తప్పించుకునే వాగ్దానాన్ని కూడా నేర్పుతుంది. ప్రలోభాల నుండి ఖచ్చితమైన తప్పించుకునే మార్గం. ఒకటి కొరింథీయులు పది పదమూడును గమనించండి. కానీ ప్రలోభంతో దేవుడు తప్పించుకునే మార్గాన్ని కూడా సృష్టిస్తాడు, తద్వారా మీరు దానిని భరించగలరు. ఇప్పుడు ఒక క్షణం పాటు పైకి చూడండి. మనం ఎప్పుడూ ప్రలోభాలకి గురైనా దేవుడు ప్రలోభాలను ఆరంభం నుండి చివరి వరకు చూస్తాడు. అది ఎలా జరుగుతుందో ఆలోచిస్తూ మనం ప్రలోభాలకు లోను కాకూడదు. అది ఎక్కడికి వెళ్తుందో ఆయనకి ఇప్పటికే తెలుసు. పరీక్ష ప్రారంభమైన క్షణం బయటపడే మార్గం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయి. మనం ఎలా చేస్తున్నామో చూడ్డానికి ఆయన వేచి ఉండడు. ఆ ప్రలోభం నుండి తప్పించుకునే మార్గాన్ని ఆ ప్రలోభం యొక్క ప్రారంభంలోనే అందిస్తాడు. ప్రలోభం నుండి బయటపడే మార్గం ఎల్లప్పుడూ ఉంటుంది. సాతాను మన జీవితాల్లోకి ప్రవేశపెట్టడానికి అనుమతి ఉన్న ప్రలోభాల మధ్య దేవుడు తప్పించుకునే మార్గాన్ని అందిస్తాడు. హెబ్రీలు రెండు పద్దెనిమిది ఇలా చెప్తోంది, ఆయన శోధించబడి ప్రలోభపడ్డాడు కాబట్టి ఆయన కూడా ప్రలోభపడే మనకు సహాయం చేయగలడు. యేసు మనం ఉన్న స్థానంలోనే ఉన్నాడు. ఇదంతా ఏమిటో ఆయనకు తెలుసు. ఈ ఆటలో ఆయన మనకంటే ముందున్నాడు. మనకు కావలసిన వాటిని ఎల్లప్పుడూ అందించడానికి ఆయన ఎల్లప్పుడూ ఉంటాడు. మరియు పరీక్షల మధ్య నుండి తప్పించుకోవడం యేసుక్రీస్తు స్వరూపంలోనే దొరుకుతుంది. ఆయన ఇప్పటికే ఈ దారిలో వచ్చాడు. ఆయన ప్రలోభాలు అనుభవించాడు. మన ప్రలోభాల మధ్య మనకు సహాయం చేయాలని కోరుకుంటున్నాడు. దేవుని వాక్యం చెప్పేదేమిటంటే, ప్రతి ప్రలోభంలోనూ ఎల్లప్పుడూ తప్పించుకునే మార్గం ఉంటుంది. దాన్ని మీరు చూసినప్పుడు, దాన్ని గ్రహించినప్పుడు మీరు దాన్ని తీసుకోవడం మంచిది. ఈ విషయం గురించి నేను వందల మందితో మాట్లాడాను.
దాదాపు ప్రతిసారి నేను ఈ కథను వింటూ ఉంటాను. డాక్టర్ జెర్మియా, ఇది నిజంగా తప్పు అని నాకు తెలిసిన క్షణం ఉంది మరియు నేను దాని నుండి దాదాపుగా బయటికి వచ్చేశాను, కానీ నేను రాలేదు. ఇప్పుడు చూడండి ఏం జరిగిందో. బైబిల్ ఏం చెప్తోందంటే, మనం ప్రతిసారి ప్రలోభాలకు గురైనప్పుడు దేవుడు ఎల్లప్పుడూ ఆ లోయ నుండి బయటపడే మార్గాన్ని కలిగి ఉంటాడు. కానీ దాన్ని వదులుకోకండి, మరొకటి దొరక్కపోవచ్చు. మార్గం వచ్చినప్పుడు బయటపడే మార్గాన్ని తీసుకోండి. పంతొమ్మిది వందల తొంభైల చివర్లో బాస్నియాలో జరిగిన యుద్ధం గురించి నేను ఒక కథ చదివాను. స్కాట్ ఓ గ్రేడీ తప్పించుకున్న సంఘటన దాన్ని ప్రసిద్ధం చేసింది. కూల్చివేయబడిన అమెరికన్ విమాన నావికుడు శత్రువుల ప్రాంతంలో రోజుల తరబడి పట్టుబడకుండా తప్పించుకున్నాడు. రక్షణ హెలికాప్టర్లు అతన్ని కనుగొనే వరకు. హెలికాప్టర్లు ఓ గ్రేడీ దాక్కున్న ప్రదేశానికి సమీపంలో ప్రాంగణంలో దిగినప్పుడు అతను పొదల్లో విశ్రాంతి తీసుకోలేదు మరియు విమానాన్ని నడిపే అతను వచ్చి తనను తీసుకువెళ్ళడానికి వేచి ఉండలేదు. అతడు తన అలసటను పారద్రోలి పొదల గుండా పోరాడాడు. తన ఆయుధాన్ని బయటికి తీశాడు మరియు అతని వద్ద ఉన్న ప్రతి శక్తితో అతనికి అందించబడిన తప్పించుకునే దానివైపు పరుగులు పెట్టాడు. అతని చర్యలు ఆధ్యాత్మిక యుద్ధంలో దేవుడు మన నుండి కోరుకునే నిమగ్నత్వానికి సమాంతరంగా ఉంటాయి. దేవుడు ప్రలోభాల నుండి బయటపడే మార్గాన్ని అందిస్తాడని మనం భావించకూడదు. మనం మన రక్షణలో ఎటువంటి పాత్ర లేదు. దేవుడు మనకు మార్గాన్ని అందిస్తాడు, కానీ మనం ఆ మార్గాన్ని తీసుకోవాలి. కాబట్టి మీరు ప్రలోభాల మధ్య ఉన్నప్పుడు నేను ఈ రోజు నుండి మరొక రోజు వరకు మనం ఎదుర్కొనే ప్రతిదాని యొక్క పరిధిలో నేను ఏ ప్రత్యేక ప్రలోభాన్ని కూడా వివరించబోవడము లేదు. ఆ ప్రలోభంలో ఎల్లప్పుడూ ఒక క్షణం అనేది ఉంటుంది. దేవుడు మీకు బయటపడే మార్గాన్ని అందించాడు. ఆయన అందించాడు. మార్గం అందించబడలేదు అని కాదు, అది అందించబడినప్పుడు మనం ఆ మార్గాన్ని తీసుకోకపోవడమే. ఒకటి కొరింథీయులు పది పదమూడు నుండి మూడు విషయాలు నేర్చుకున్నాము. మీ ప్రలోభంలో మీరు ఒంటరిగా లేరు. ఇది సాధారణ అనుభవం. ప్రలోభం ఎప్పుడు ఎక్కువగా ఉండదు. దేవుడు దాన్ని ఎప్పుడూ జరగనివ్వడు మరియు మీరు దానికోసం వెంబడిస్తే మీరు దానిపై విజయం సాధించడానికి ఆయన ఎల్లప్పుడూ మార్గాన్ని అందిస్తాడు. ఇప్పుడు ఈ విషయాలు చెప్పిన తర్వాత కొరింథీయుల నుండి మాత్రమే కాకుండా బైబిల్లోని ఇతర ప్రదేశాల నుండి వచ్చిన కొన్ని ఆచరణాత్మక సూత్రాలతో దీన్ని ముగించాలని అనుకుంటున్నాను. నేను మీకు ఎదురుగా ఉన్న కొన్ని క్షణాల్లో నేను ప్యాక్ చేయగలిగినంత ఎక్కువ ఆయుధాలను ప్రలోభాలపై విజయం సాధించడానికి నేను మీకు ఇవ్వాలనుకుంటున్నాను. అది ఇలా ఉంటుంది. దాని అవకాశాన్ని గుర్తించండి. కాబట్టి తాను నిలబడ్డాను అనుకుంటున్నవాడు పడకుండా జాగ్రత్త పడనియ్యి. మరో మాటలో చెప్పాలంటే ప్రలోభం గురించిన వచనానికి ముందు మనకు ఒక సూత్రం ఇవ్వబడింది. ఆ సూత్రం ఏమిటంటే మీ సొంత అజేయత గురించి అహంకార ధోరణి జాగ్రత్త. బైబిల్ చెప్తోంది, మీరు నిలబడ్డాము అనుకుంటేనే మీరు ఎక్కువగా దుర్బలంగా ఉంటారు అని. అలాగే మీకు తెలుసా, బైబిల్ విజయ శిఖరంలో ఉన్న వ్యక్తుల గురించి కొన్ని మనకు ఇస్తుంది. మరియు ఆ క్షణంలో ప్రలోభాల పాలయ్యారు. సామెతలు పదహారు పద్దెనిమిది దీన్నిలా చెప్తోంది, అహంకారము నాశనమునకు ముందుండును, ఔన్నత్యము పడుటకు ముందుండును. గర్వము సాతాను యొక్క ప్రధాన పాపము. గర్వం మీ జీవితంలోకి అనుమతించే దేనికంటే కూడా మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టివేస్తుంది. ఎందుకంటే మీరు ఆ కొండపైకి ఎక్కిన వెంటనే మీరు పడబోతున్నారు. అదే దేవుని వాక్యం యొక్క రికార్డు, అదే మానవజాతి యొక్క చరిత్ర. రెండవది, ప్రలోభం జరగడానికి ముందే దాని గురించి ప్రార్థించాలని మీకు తెలుసా? ప్రలోభానికి ముందుగానే సహాయం కోసం అభ్యర్థించండి. మీరు ప్రలోభం గురించి జరగడానికి ముందే ప్రార్థించాలని మాకు చెప్పే రెండు లేఖనాలను నేను కొత్త నిబంధనలో కనుగొన్నాను. మొదటిది ప్రభు ప్రార్థనలో ఉంది. మీరు దాన్ని ఎప్పుడైనా చదివారా? మరియు మమ్ములను శోధనలోనికి ప్రవేశపెట్టకు, దుష్టుని నుండి మమ్ములను రక్షించుము. ప్రతిరోజు మన భక్తి సమయంలో ప్రలోభాల గురించి ప్రార్థించాలి. ప్రభువా, నేడు శత్రువు నన్ను మార్గం నుండి తప్పించేందుకు నా దారిలోకి విసరబోయే దాన్ని నేను ఎదుర్కోబోతున్నాను. దాని పట్ల సున్నితంగా ఉండడానికి, దాన్ని చూడ్డానికి, దానిపై విజయం సాధించడానికి నాకు సహాయం దయచేయండి. తర్వాత మత్తయి సువార్తలో మనకు చెప్పబడింది, మీరు ప్రవేశించకుండా ఉండునట్లు జాగరణ చేసి ప్రార్థన చేయుడి, ఎందుకంటే ఆత్మ ఇష్టపడుచున్నది కానీ శరీరం బలహీనముగానున్నది. దానికి ఆమెను చెప్పగలం. కాబట్టి మీ ధ్యాన సమయంలో దీని గురించి ప్రార్థించండి. మనలో చాలామంది యుద్ధంలో విఫలమవడానికి కారణం మనం సంక్షోభం కోసం వేచి ఉండి ఆ తర్వాతే ఆధ్యాత్మికంగా జోక్యం చేసుకుంటాం. ఇంకా ఒక విషయం చెప్పనివ్వండి. నేను ఒక యువ జన శుశ్రూషకుడిగా ఉన్నప్పుడు నా సేవ ప్రారంభించినప్పటి నుండి యువకులకు ఇదే విషయాన్ని చెప్తున్నాను. ఇది మీకు కొంచెం అసభ్యంగా అనిపించవచ్చు, కానీ ఇది అంశాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. వివాహానికి ముందు సెక్స్ గురించి మీరు ఏం నమ్ముతారో నిర్ణయించుకోవడానికి ఆవిరి వెలువడుతున్న కారు వెనుక సీటు కాదు. రాజీ పడే అవకాశం ఉన్న పరిస్థితిలోకి మీ అంతట మీరే వెళ్లే ముందు మీ హృదయంలో ఆ దృఢమైన విశ్వాసం అనేది ఉండాలి. జీవితంలోని ముఖ్యమైన విషయాల గురించి సంక్షోభం రాకముందే మీరేం నమ్ముతారో నిర్ణయించుకోండి. ప్రలోభం జరగడానికి ముందే దాని గురించి ప్రార్థించండి. అలాగే మీకు తెలియని ప్రలోభంపై విజయాన్ని ఇవ్వమని ఆ దేవుణ్ణి ప్రార్థించండి. అదే లేఖనాలు చెప్పేది. దాని అవకాశాన్ని గుర్తించండి, దాని ముందుగా సహాయం కోసం అభ్యర్థించండి. ఇక్కడ నాకు ఇష్టమైన వాటిలో ఒకటి ఉంది, దెయ్యం ఎదిరించండి, అది మీ నుండి పారిపోతుంది. యాకోబు నాలుగు ఏడు ఇలా చెప్తోంది, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, దయ్యమును ఎదిరించుము, అది మీ నుండి పారిపోవును. యేసు దయ్యమును ఎలా ఎదిరించాడో మీకు గుర్తుందా? ఆయన దానికి లేఖనాలను ఉదహరించాడు. బైబిల్ చెప్తోంది, ఆయన పూర్తి చేసినప్పుడు సాతాను ఆయనను విడిచిపెట్టాడు. దయ్యమును ఎదిరించుము, అది శత్రువు నుండి పారిపోవును. కానీ గమనించండి, దేవునికి లోబడి ఉండుడి, దయ్యమును ఎదిరించుము, అది నీ నుండి పారిపోవును. బైబిల్ ఇది నిష్క్రియాత్మకమైన విషయమని చెప్పడము లేదు. మనం ప్రలోభాలను ఎదుర్కోవడంలో చురుకుగా పాల్గొనాలి అని చెప్తోంది. ఆ తర్వాత ఇప్పుడు నాలుగో దాన్ని గమనించండి, కొన్ని పాపముల నుండి దూరముగా పారిపోవలెను. దానికి అర్థమేంటి? అదేంటంటే ప్రభువైన యేసు పవిత్రాత్మ ద్వారా గ్రంథంలో కొన్ని నిబంధనలను ఇచ్చాడు, కొన్ని ప్రత్యేకమైన పాపాల గురించి. బైబిల్లో మనం పారిపోవలసిన మూడు విషయాలు ఉన్నాయి.
వాటిలో ఒకటి అనైతికత, మరొకటి అత్యాశ, మరియు మూడవది ఇతర ఆరాధనలు. మీరు ఎప్పుడూ కూడా ఇతర ఆరాధనలు, అనైతికత లేదా అత్యాశతో పోరాటం చేయకండి. వీలైనంత వరకు వాటికి దూరంగా ఉండండి. ఎందుకలా అని మీరు అడుగుతారు. ఎందుకంటే ఈ పాపాలు ముఖ్యంగా మానవులపై నమ్మశక్యంగాని శక్తిని కలిగి ఉన్నట్లు ఉంటుంది. మీరు ప్రయత్నించినప్పుడు, ముఖ్యంగా మీ స్వంత బలంతో దానికి వ్యతిరేకంగా పోరాడాలనుకుంటే, మీరు దాని నుండి పారిపోకపోతే మీరు దాని బాధితులు అవుతారు. అది పిరికితనం, నేను నిలబడి పోరాడతాను అని మాత్రం మాట్లాడకండి. చూడండి, దేవుని వాక్యం ఏం చెప్తుందో నేను మీకు చెప్తాను. ఆ మూడు పాపాలతో చెలగాటం ఆడకండి, వీలైనంత దూరంగా ఉండండి. నేను కొన్నేళ్ల క్రితం యువకులకు చెప్పాను, అనైతికతను ఎదిరించడానికి ఉత్తమ మార్గం మీరు కొనుగోలు చేయగలిగిన అత్యుత్తమమైన షూస్ జత. తర్వాత బైబిల్ మన పాపానికి దూరంగా ఉండే ఏ మార్గాన్నైనా తొలగించాలని చెప్తోంది. సామెతలు నాలుగు పద్నాలుగు ఇలా చెప్తోంది, దుష్టుల యొక్క మార్గములో ప్రవేశించకము, దుష్టత్వపు మార్గములో నడవకము, దాన్ని తప్పించుకో, దాని మీద ప్రయాణించకు, దాని నుండి తిరిగి దాటి వెళ్ళు. రోమా పదమూడు పద్నాలుగు చెప్తోంది, ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనుడి, శరీరం యొక్క ఇచ్చలను నెరవేర్చుటకు దాని కొరకు ఏ ఏర్పాటును చేయకండి. స్త్రీ పురుషులారా, మనల్ని ఓడించేలా చేసే విషయాలను మన జీవితాల నుండి తీసివేసి వైఫల్యానికి మనల్ని మనం సిద్ధం చేసుకోకుండా ఉండాలి. ఇది నేను మీకు చెప్పిన నాకు ఇష్టమైన కథల్లో ఒకటి. నేను ఒకసారి చెప్పాను అనుకుంటాను, డోనట్స్కు బానిసత్వాన్ని వదిలించుకోవాలని ప్రయత్నిస్తున్న ఒక యువకుడి గురించి. అతను ఊబకాయంతో ఉన్నాడు. అతను బరువు తగ్గాల్సిన అవసరం ఉందని అనేవాడు. అతను పిచ్చోళ్లా డోనట్స్ని తినగలడు, ఒకేసారి ఐదు ఆరు ఏడు. కాబట్టి అతను డోనట్ షాప్ నుండి బయటపడ్డాడు, డోనట్స్ నుండి బయటపడ్డాడు. అతను కొంత బరువు తగ్గాడు, నిజంగా బాగానే ఉన్నాడు. ఒకరోజు అతను పనిలో కనిపించాడు. అతని దగ్గర ఒక డోనట్ ఉంది. అతని స్నేహితుడు, ఏం జరుగుతోంది, నువ్వు దాన్ని వదులుకున్నావనుకున్నాను అని అడిగాడు. అందుకతను, నేను నిద్రలేవగానే నాకు డోనట్ ప్రలోభం కలిగింది, కాబట్టి నేను ప్రభువుని ప్రార్థించాను. నేను ప్రభువుతో ఇలా చెప్పాను, నేను కారు నడుపుతున్నప్పుడు డోనట్ షాప్ ముందు ఉన్న పార్కింగ్ స్థలం ఖాళీగా ఉంటే నేను డోనట్ తినడానికి అనుమతి ఉందని నాకు తెలుస్తుంది అని చెప్పాడు. అతను ఇలా చెప్పాడు, నిజమే, పదకొండోసారి బ్లాక్ చుట్టూ తిరిగిన తర్వాత అది అక్కడే ఉంది అని. నేనేం చెప్తున్నానో మీకు అర్థమైందా? అంటే మనందరికీ అది అర్థమవుతుంది కదా. అతను ఎందుకు ప్రలోభపడ్డాడు? బాగా మొదటిగా డోనట్ షాప్ దగ్గరగా కారు నడపకండి, లేదా పాన్ షాప్ దగ్గరగా కారు నడపకండి. ప్రలోభం మిమ్మల్ని కనుగొనే ప్రదేశాలకు వెళ్ళకండి. కొంచెం సామాన్య బుద్ధిని ఉపయోగించండి. మీరు బలహీనంగా ఉన్న విషయాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి, అది చాలు. ఇంకా చెప్పాలంటే ఈ విషయాలన్నిటికీ ముగింపుకి నేరుగా వెళ్దాం. మీ జీవితాన్ని మీరు పునర్నిర్మించుకోవాలి. నేను నేర్చుకున్నది ఇదే, ప్రలోభాన్ని దానికంటే గొప్ప మక్కువ ద్వారా అధిగమించాలి అని.
ఎవరో ఈ విధంగా చెప్పారు, ఇది ఒక కుక్క సూత్రం. మీరు ఎప్పుడైనా కుక్కను ఆజ్ఞాపించేలా శిక్షణ ఇచ్చినట్లయితే మీరు ఈ దృశ్యాన్ని చూస్తారు. కొంచెం మాంసం లేదా రొట్టె కుక్క దగ్గర నేలపై ఉంచబడుతుంది. యజమాని లేదు అని అంటాడు. దాని అర్థం కుక్క దానిని తాకకూడదని దానికి తెలుసు. ప్రలోభానికి లొంగే ప్రలోభం చాలా గొప్పదని తెలుసుకోవడం వల్ల కుక్క సాధారణంగా ఆహారం నుండి తన కళ్లను తీసివేస్తుంది. బదులుగా యజమాని ముఖంపై తన కళ్లను నిలుపుతుంది. అదే కుక్క పాఠము. కాబట్టి ఎల్లప్పుడూ యజమాని ముఖాన్ని చూడండి. నేను మీకు చెప్పేది ఇదే, ముఖ్యంగా నేను ఎరిగిన పురుషులకు. బహుశా ఈ సందేశం యొక్క నేపథ్యంలో ఉన్న ఈ రకమైన ప్రలోభాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. మీరు మీ స్వర్గపు యజమాని ముఖాన్ని మాత్రమే కాకుండా మీ భార్య ముఖాన్ని కూడా మీరు మీ ముందు ఉంచుకోవాలి. మీ పిల్లలు మరియు మనవరాళ్ల ఫోటోలను మీ ముందు ఉంచుకోండి మరియు మిమ్మల్ని మీరు అడగండి, నిజంగా నేను ప్రేమించే యజమానిని నా స్నేహితులు మరియు నా కుటుంబాన్ని ఇంకా నా నుండి ఒక ఉదాహరణ కోసం ఎదురుచూసే వారిని నిరాకరించినప్పుడు క్షణిక సంతోషం కోసం నా జీవితంలోని ప్రతిదానిని నాశనం చేయడం విలువైందా అని. బైబిల్ మనం ప్రలోభాల బాధితులం కామని అంటోంది. ఈ పుస్తకంలోని సర్వశక్తివంతుడైన దేవుడు నేను మీకు దాని యొక్క ముఖ్యాంశాలను మాత్రమే ఇచ్చాను. ఆయన మనల్ని విజయవంతులుగా ఉండడానికి చాలా నిజాన్ని మనకిచ్చాడు. బైబిల్ ఇలా చెప్తోంది, మనం అడగనందువల్ల మనకు లేదు. బహుశా ఇలా చెప్పడం మంచిది, మనం చేయనందువల్ల మనకు లేదు అని. దేవుడు మనం విజయవంతులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. మీ హృదయంలో మీరు విజయవంతులు కావాలని నేను అనుకుంటున్నాను. బహుశా నేటి రోజు మీ జీవితంలో కొన్ని ప్రత్యేక సమస్యలు ఎదుర్కోవడానికి మీకు సహాయపడేలా ఏదో చెప్పాను. నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇక ఇక్కడ చివరి ముగింపు సత్యం అనేది ఒకటి ఉంది. మాటను వినేవారుగా కాకుండా మాటను అనుసరించేవారుగా ఉండండి. కేవలం వచ్చి డాక్టర్ జెర్మియాని అర్థం చేసుకున్నాను, ఆయన కొన్ని మంచి విషయాలు చెప్పారని మాత్రం చెప్పకండి. నేను మీకోసం ప్రత్యేకంగా చెప్పింది ఏదో ఉంది, మీరు దాన్ని చేయలేదా? నేను మీకు ఏమీ చేయలేను, కానీ నేను మీకు దేవుని పవిత్ర గ్రంథం మాత్రమే పవిత్రత మరియు నీతి కోసం మనకు ఇవ్వబడిందని చెప్పగలుగుతాను. మనం దానిని అనుసరిస్తే గనక మనం విధేయతలో ఆనందాన్ని కనుగొంటాము. మనం దాన్ని నిర్లక్ష్యం చేస్తే మనం మళ్లీ ప్రలోభం మరియు పాపం యొక్క గుహలోకి తిరిగి వెళ్ళినట్టే. ఈరోజు జీవిత మలుపులో నాతో చేరినందుకు ధన్యవాదాలు. దేవుని వాక్యాన్ని మనం ఎంత ఎక్కువ అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని మనం అంత ఎక్కువ అర్థం చేసుకుంటాం. మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి చర్య మీ పాపానికి పశ్చాత్తాపపడడం, యేసుక్రీస్తుని మీ యజమానిగా, మీ రక్షకునిగా మారమని ఆయనను అడగడం. మీరు దేవుని ఉచిత రక్షణ యొక్క బహుమతిని స్వీకరించాలనే నిర్ణయం తీసుకున్న తర్వాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు నేడు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకుంటే మీ నిర్ణయాన్ని విశ్వసనీయ మినిస్ట్రీలో లేదా స్థానిక చర్చిలో ఇతర క్రైస్తవులతో పంచుకోవాలని, మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీ పెరుగుదలను కొనసాగించాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. దేవుడు మీతో నడుస్తున్నప్పుడు ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో మిమ్మల్ని చూసేందుకు నేను ఎదురుచూస్తున్నాను.